కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గంలోని గోరంట్ల గ్రామంలో ఈ యొక్క ఎప్పుడో ఇంతకుముందు ఈ యొక్క బ్రిడ్జి, ఈ హంద్రీ పైన బ్రిడ్జి కడితే బాగుంటుంది అని చెప్పేసి ఇప్పటి నుండి కాకుండా కోట్ల విజయభాస్కర్ రెడ్డి అప్పటి ముఖ్యమంత్రి ఉన్నప్పటి నుండి కూడా ప్రపోజల్ ఉన్నప్పటికీ గతంలో పోయిన వైసీపీ గవర్నమెంట్లో మోహన్ రెడ్డి, తర్వాత ఈ యొక్క మోహన్ రెడ్డి, మహేష్ రెడ్డి అనేటువంటి వీళ్ళ కన్స్ట్రక్షన్ కంపెనీ దీన్ని దాదాపు 21 కోట్ల రూపాయలకు అప్పుడు ఎవరు ఈ యొక్క శిలాఫలకాన్ని వేయడం, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆర్థిక శాఖ మంత్రి, గుమ్మనూరు జయరాం, తర్వాత జరదొడ్డి సుధాకర్, అంటే వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఈ శిలాఫలకాన్ని శంకుస్థాపన చేసి ఈ బ్రిడ్జిని కట్టడం కోసం మహేష్ రెడ్డి, మోహన్ రెడ్డి అనేటువంటి కన్స్ట్రక్షన్ కంపెనీకి ఇవ్వడం జరిగింది.
మహేశ్వరి.
అయితే వారికి బిల్లులు పడడం లేదని చెప్పేసి ఈరోజు ఈ యొక్క బ్రిడ్జిని అట్లనే గాలికి వదిలేసిపోయినటువంటి దాఖలాలు. తర్వాత ఈ బ్రిడ్జి యొక్క ప్రధానంగా ఏ ఏ గ్రామాలు కలుస్తాయంటే ఇటు ఎర్రగుడి, తర్వాత అట్లే కృష్ణగిరి, తర్వాత అట్లే వెల్దుర్తుకోవచ్చు, తర్వాత ఇటు మన్నెగుంట్ల అనేటువంటి గ్రామానికి పోయిన తర్వాత ఆ రోడ్డు అట్లే కోడుమూరికి కూడా పోవచ్చు. అంటే ఇప్పుడు కనీసం మన్నెగుంట్ల అనేటువంటి గ్రామానికి వెల్దుర్తి నుండి రావాలంటే మా కోడుమూరు మీద తిరిగి రావడమో లేకుంటే ఇక్కడ తిరిగి నడిచిపోవడమో జరుగుతూ ఉంది. కాబట్టి ఈ బ్రిడ్జి వేస్తే అనేక రకాలుగా సౌకర్యవంతం ఉంటుందని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలు అంటారు. తర్వాత మనకు ఈ గోరంట్ల గ్రామానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ యొక్క ఎందుకు ఆగింది అని తెలుసుకునే ప్రయత్నం. అన్న, మీ పేరు? దగ్గర.
నా పేరు నాగరాజు. బ్రిడ్జి డబ్బులు పడలేదని బిల్లు ఎగేసిపోయింది.
బిల్లు ఎగేసిపోయినారు. ఈ బ్రిడ్జి పడితే ఎట్లుంటుందట మీకు?
బ్రిడ్జి పడితే బాగుంటుంది.
ఈ బ్రిడ్జి పడకుంటే అవతల గ్రామాలలో ఇంకా నడిచిపోవాల్సిందేనా?
నడిచిపోవాల్సిందే తప్పదు.
తప్పదుగా.
అందరు వచ్చినా ఏమొచ్చినా నడిచిపోవాలి.
ఇప్పుడు గర్భవతులు ఎవరన్నా అవతల కాన్పు కావాలన్నా ఇంకోటి ఎట్లా అది?
చాలా ఇబ్బంది ఇబ్బంది.
ఈ ప్రాంతంలో ఈ బ్రిడ్జి లేకపోవడం వల్ల బాలింతలు అంటే మన్నెగుంట్ల కావచ్చు, గూడూరు కావచ్చు, ఇలాంటి గ్రామాలు పట్టణానికి అంటే కర్నూలు టౌన్కు చేరుకోవాలంటే వీరు ఈ యొక్క అంద్రి ఇప్పుడు నీళ్ళు లేవు కాబట్టి నడిచిపోతున్నారు. ఇదే ఆంధ్రలో నీళ్లు పెద్దగా వస్తే కింద వివిధ మార్గాల ద్వారా దూర ప్రాంతాలకు ప్రయాణం దూరంగా చాలా ఎక్కువ దూరం ఎక్కువ కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సినటువంటి విధానం కనపడతా ఉంది.
వెళ్తూ పోవాల్సిందే.
కాబట్టి ఇప్పటికైనా కూడా గత వైసీపీ ప్రభుత్వం ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, ఈ అర్ధాంతరంగా ముగిసిపోయిన అర్ధాంతరంగా ఉన్నటువంటి ఈ బ్రిడ్జిని తక్షణమే నిర్మిస్తే కింద ఇక్కడి ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది అని చెప్పేసి ఇప్పటి బ్రిడ్జి కాదు ఇది, అప్పటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుండి కూడా ప్రపోజ్ అయినప్పటికీ ఇది అర్ధాంతరంగా నిలిచిపోయింది. ఈ బ్రిడ్జిని తక్షణమే పునరుద్ధరిస్తే ఈ బ్రిడ్జిని మా ఎమ్మడే దీని యొక్క పనులు కంప్లీట్ చేస్తే ఈ ప్రాంత వాసులకి చాలా యోగ్యంగా ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈశ్వరెడ్డి, PM9 news, Gorantla, Kodumur నియోజకవర్గం.